ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. అతడు క్రూరమైన రాజు. ప్రజలను చాలా హింసించేవాడు. ఆ రాజు ఒకసారి ఏ తప్పు చేయని ఒక యువకుడిని పట్టుకుని జైలులో బంధించాడు. ఆ అబ్బాయి బంధువులు అందరూ రాజు దగ్గరికి వెళ్లి ఆ యువకుడు ఏ తప్పు చేయలేదని విన్నవించారు. విడుదల చేయండి అని బతిమాలారు. రాజు ఆలోచించాడు. ఆ యువకుడిని పిలుచుకురమ్మన్నాడు. వాడిని తీసుకొచ్చి రాజు ముందు నిలబెట్టారు భటులు. ఇదిగో చూడు, నేను నిన్ను విడుదల చేస్తాను. కాని ఒక షరతు. ఆ నిబంధనను నువ్వు నెరవేరిస్తే చాలు అన్నాడు రాజు. సరేనని ఒప్పుకున్నాడు అబ్బాయి. రాజు షరతు ఏమిటో చెప్పాడు. నీకు ఒక గొర్రె పిల్లను ఇవ్వబోతున్నాను. ఆ గొర్రె పిల్లకు నెల రోజులకి అవసరమైన మేతను కూడా ఇవ్వబోతున్నాను. ఒక నెల తర్వాత ఆ గొర్రె పిల్లను తూకం వేసి చూస్తాను. ఆ గొర్రె బరువు నేను నీకు ఇచ్చినప్పుడు ఎంత బరువు ఉందో నెల రోజుల తర్వాత కూడా అంతే ఉండాలి. బరువు పెరిగి ఉండకూడదు. బరువు పెరిగి ఉంటే నీకు విడుదల లేదు, మళ్లీ శిక్ష ఉంటుంది అన్నాడు. ఆ యువకుడికి ఏమీ అర్థం కాలేదు. భయపడిపోయాడు. తికమకపడుతూ నిలబడి ఉన్నాడు. అది గమనించిన రాజు, తొందర ఏమీ లేదు, ఒక రోజు సమయం ఇస్తాను. బాగా ఆలోచించుకుని రేపు నీ నిర్ణయం చెప్పు అన్నాడు. అబ్బాయి దిగులుగా బయటకు వచ్చి వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడు అతనికి వీధిలో ఒక పెద్దాయన తారసపడి దిగులుగా ఉండటానికి కారణాన్ని అడిగాడు. అతనికి విషయం చెప్పాడు యువకుడు. ఆ పెద్దాయన ఈ అబ్బాయికి చెవిలో ఒక ఉపాయం చెప్పాడు. అది విని ఆ యువకుడు సంతోషం పడి మరుసటి రోజు రాజు ముందు వచ్చి నిలబడ్డాడు. మీ నిబంధనను అంగీకరిస్తున్నాను రాజుగారు అని చెప్పాడు. రాజు ఒక గొర్రె పిల్లను మరియు దానికి ఒక నెలకు సరిపడా ఆహారాన్ని ఇవ్వమని ఆజ్ఞాపించాడు. అది తీసుకుని వెళ్ళిపోయాడు ఆ యువకుడు. ఒక నెల రోజులపాటు తప్పకుండా ఆ గొర్రె పిల్లకి మేతను వేసినాడు ఆ యువకుడు. నెల రోజుల తర్వాత రాజు ఆ గొర్రెను తూకం వేసి చూశాడు. అది బరువు పెరగలేదు. అలాగే ఉంది. వెంటనే పెట్టిన నిబంధన ప్రకారం ఆ యువకుడిని విడుదల చేశాడు. రాజుకి ఆశ్చర్యం వేసింది. ఆ విషయాన్ని ఆ యువకుడిని అడిగాడు. అందుకు ఆ యువకుడు ఆ పెద్దాయన చెప్పిన సలహాని వివరించాడు. ఆ సలహా ఏమంటే, ప్రతిరోజు ఆ గొర్రెకు తిండి పెట్టే సమయంలో దానికి ఎదురుగా కంటికి కనబడే విధంగా ఒక తోడేలను కట్టేయమని ఆ పెద్దాయన సలహా ఇచ్చాడు. గొర్రెలకు తోడేలు అంటే పుట్టుకతోనే శత్రుత్వం. తోడేలును చూస్తే గొర్రె వణకడం మొదలు పెడుతుంది. అంత భయం ఉంటుంది వాటికి. ప్రతిరోజూ ఆ గొర్రె భయపడుతూ మేత తిన్నది. బరువు పెరగలేదు. అదే ఆ యువకుడిని కాపాడిన రహస్యం. సారాంశం: ఈ చిన్న కథ నుండి తెలుసుకోవలసిన నిజం ఏమిటంటే, మనం తినేటప్పుడు మనస్సు మరియు శరీరం ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే అది శరీరానికి వంట పడుతుంది. తొందరలో మరియు భయంతో తింటే అది సరిగ్గా జీర్ణం కాకుండా శరీరానికి శక్తిని ఇవ్వదు. హాస్యం కోసం పెట్ట కథ. ఇంకొక రాజు ఉండేవాడు.
ఆ రాజు కూడా ఒక యువకుడిని జైలులో బంధించాడు. విడుదల చేయాలంటే ఒక షరతు అన్నాడు. ఏమిటని అడిగాడు ఆ యువకుడు. ఒక మేక పిల్లను నీ ముందు తీసుకొచ్చి నిలబెడతాను. నువ్వు దాన్ని ఏదైనా ఒక ప్రశ్న అడగాలి. అది దానికి సరైన సమాధానం చెప్పాలి. అలా చేస్తే నీకు విడుదల అన్నాడు. యువకుడు ఆలోచించాడు. సరేనని ఒప్పుకున్నాడు. దాని ప్రకారం ఒక మేక పిల్లను తీసుకొచ్చి నిలబెట్టారు. ఆ యువకుడు నెమ్మదిగా దాని చెవి దగ్గరకెళ్ళి, ఏప్రిల్ తర్వాత వచ్చే నెల ఏంటి అని అడిగాడు. అది వెంటనే మే అని అరిచింది. వీడు విడుదలయ్యాడు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.